హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి ఫైవ్ మినిట్స్ లోపు మీరు sorakaya curry ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ నేను కర్రీ వచ్చేసి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనకి ఫ్రెష్ సొరకాయ అయితే ఇంకా బాగుంటుందండి. నార్మల్గా బయట తెచ్చుకున్న సొరకాయ చాలా రోజులు ఇంట్లో ఉంచేసి అలా కాకుండా ఫ్రెష్గా ఉంటాయి కదా సొరకాయలు, మనకి పట్టుకొని కొంచెం గిచ్చి చూస్తే అర్థమవుతుంది సొరకాయ ఫ్రెష్గా ఉందా లేదా అనేది. అందులో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట ఫ్రెష్గా ఉన్న సొరకాయలు. అది మన సొరకాయ తెప్పిన తర్వాత వన్ వీక్ బిలో అంటే ఒక వారం లోపు వాడుకుంటే ఫ్రెష్గా ఉన్నట్టు. వారం దాటింది అనుకోండి అందులో వాటర్ అంతా పోతుంది. ఇక్కడ నేను సొరకాయని చెక్కు తీసేసి పీసులుగా కట్ చేసి తీసుకున్నాను అనమాట. ముందుగా చూపించాను కదా, అంత పెద్ద సొరకాయని నేను ఇక్కడ కర్రీలాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోకి వచ్చేసేసి నేను పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా ఇందులో ఒక ఆరేడు వరకు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం ముక్క అండ్ కొద్దిగా కల్లుప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. ఈ పేస్ట్ తోటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ కర్రీ చపాతీ, రోటీ, రైస్ ప్రతి ఒక్క దాంట్లోకి పర్ఫెక్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఎక్స్ట్రా కారం ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఇది ఒక్కటి సరిపోతుంది. ఇక్కడ నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తీసుకున్నానండి. కొంచెం కావాలనుకుంటే కొంచెం పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు పీసెస్ని. ముందుగా కుక్కర్లో నేను ఆయిల్ పెట్టేసేసి స్టవ్ మీద పెట్టేసేసుకున్నాను అనమాట. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా జీలకర్ర అండ్ ఆవాలు యాడ్ చేసుకున్నాను కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్, ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి ఆనియన్ యాడ్ చేసేసుకొని నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఎక్కువ టైం అయితే పట్టదండి మనకి. సొరకాయ అయితే ఎంత టైంలో కట్ చేస్తామో అంత టైం పడుతుందన్నమాట, ఎక్కువ టైము అస్సలు కాదు. ఇక్కడ ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను, మరీ ఎక్కువ రెడ్డిష్గా ఫ్రై కాకూడదండి. కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని ఒకసారి పసుపు కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీ ప్రిపరేషను, దీనికి ఎక్కువ టైము పట్టదు, మనం కిచెన్లో కూడా ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ అనేది యాడ్ చేసేస్తున్నాను. మనకి కారం ఎక్కువైద్దేమో డౌట్ వస్తే మాత్రం మనకి ఎంత సరిపోతుందో అంత యాడ్ చేసుకొని కొద్దిగా పక్కకు పెట్టుకున్నాం అనుకోండి. సొరకాయలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని కావాలనుకుంటే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను పచ్చిమిర్చి పేస్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మీడియంగా ఉన్నాయండి, అందుకని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను పచ్చిమిర్చి అనేది. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత ఈ ఆయిల్లో వచ్చేసి పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ అలా ఫ్రై చేస్తూనే ఉండాలి. మనకి ఆ స్మెల్ అనేది తెలుస్తుందండి. కొంచెం లైట్గా ఫ్రై చేసేస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనం విజిల్ పెట్టేసేసుకొని ఉడికిచ్చేసేసుకోవడమే. ఇక్కడ నాకు ఫ్రై అయిపోయిందండి పచ్చిమిర్చి పేస్ట్ అనేది. నెక్స్ట్ ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా సొరకాయ పీసెస్, ఆ పీసెస్ అన్నీ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసేసుకొని నెక్స్ట్ ఉప్పు ఆల్రెడీ మనం పచ్చిమిర్చిలో కల్లుప్పు యాడ్ చేసుకున్నాము.
అయినా కానీ ఒకసారి ఉప్పు కారం అలా చెక్ చేసేసుకొని కారం తగ్గింది అనుకుంటే కొద్దిగా పేస్ట్ అనేది, పచ్చిమిర్చి పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇక్కడ నేను సొరకాయ పీసెస్ మొత్తం యాడ్ చేస్తున్నాను. మనం ఎంత కర్రీ ప్రిపేర్ చేసినా కానీ ఈ రకంగా ప్రిపేర్ చేస్తే ఈజీగా సేల్ అయిపోతుందండి. చాలా త్వరగా తింటారనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుంది కూడా. ట్రై చేయండి, మీరు ఇలానే చేస్తారా? పచ్చి నార్మల్గా ఎండుకారంతో కంటే ఇలా పచ్చికారంతో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది sorakaya curry అనేది. కొంతమంది ఏంటంటే కొద్దిగా పాలు కూడా యాడ్ చేస్తారు, కుక్కర్లో పాలు కూడా యాడ్ చేసేసి విజిల్ పెట్టేస్తారనమాట. ఇక్కడ నేను పేస్ట్ అంతా బాగా కలిసేలాగా సొరకాయ పీసెస్కి మొత్తం బాగా కలిపేసేసుకొని ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుంటున్నానండి. నేను కూడా చెక్ చేసుకొని ఆ తర్వాతకి సరిపోతుంది అనుకుంటే ఇంక వదిలేసేయండి. ఏదైనా తక్కువ పడుతుంది అంటే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ చెక్ చేసేసుకొని ఒకసారి ఇంకా కుక్కర్ విజిల్ అనేది పెట్టేసేసుకుంటే అయిపోతుంది. విజిల్ వచ్చేసేసి నేను ఒక రెండు విజిల్ పెడతానండి, ఎక్కువ పెట్టను. ఒక రెండు విజిల్ పెట్టి ఆ విజిల్ ఆవిరంతా పోయేంత వరకు ఉంచేసేసుకుంటున్నాను అనమాట. అలా ఉంచేసుకుంటే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా మగ్గిపోతుంది. ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది తగ్గిందండి, అందుకని కొద్దిగా కల్లుప్పు అనేది యాడ్ చేసేసుకున్నాను. కల్లుప్పు యాడ్ చేసేసి ఒకసారి కలుపుకుంటున్నాను అనమాట. మనం ఏదైనా కానీ కుక్కర్ మూత పెట్టక ముందుకే చెక్ చేసుకోవాలి ఉప్పు కారం అవి. తర్వాత చెక్ చేసుకున్నాం అనుకోండి మనకి పీస్ అనేది సరిగ్గా పట్టదనమాట. ముందుగానే చెక్ చేసేసుకొని ఏమైనా తగ్గిందనుకుంటే యాడ్ చేసేసుకొని విజిల్ పెట్టేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మూత లాక్ చేసేసి విజిల్ పెట్టేసేసానండి. ఎక్కువ టైం అయితే పట్టదు, ఒక టూ విజిల్స్ ఎమ్మటెమ్మటే వస్తాయి విజిల్స్ కూడా. టూ విజిల్స్ రానిచ్చేసేసి ఆవిరి మొత్తం పోయేంత వరకు ఉంచుకున్న తర్వాత తర్వాతకి లిడ్ అనేది ఓపెన్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ నాకు ఆవిరి మొత్తం పోయిందండి. నెక్స్ట్ లిడ్ ఓపెన్ చేసేసాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. నేను వాటర్ అనేది అస్సలు యాడ్ చేయలేదండి. ఈ ఆవిరికి సొరకాయలో నుంచి వాటర్ వచ్చేసేసి ఆ వాటర్ తోటే మనకి సొరకాయ పీసెస్ అనేది చాలా త్వరగా ఉడికిపోయాయి అన్నమాట. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీద అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you very much watching.